వారం రోజుల క్రితం తగ్ లైఫ్ రిలీజ్ ఈవెంట్ బెంగళూరులో జరిగింది. అంటే అక్కడ కన్నడ భాషలో కూడా ఆ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. మరి మనోడికి అక్కడ డబ్బులు కూడా కావాలి కదా, తెలుగులో కావాలి, తమిళంలో కావాలి, కన్నడలో కావాలి, భారతదేశంలో అన్ని భాషల్లో కావాలి. కానీ తమిళనాడు తప్ప ఇంక ఎవరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరు కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. ఆ రాష్ట్రం తప్ప ఏ రాష్ట్రం వాళ్ళకి ఇష్టం ఉండదు. ఇతను మళ్ళీ విశ్వనటుడు. ఈ విశ్వనటుడు ఈ సినిమా ఈవెంట్లో ఏమన్నాడంటే కన్నడ భాష తమిళం నుంచి పుట్టింది అన్నాడు. ఎందుకు నోటు దూల కాకపోతే ఈ విశ్వనటుడికి దాని గురించి ఎందుకు? భాష ఎక్కడి నుంచి పుట్టిందో ఎలా పుట్టిందో నీకు ఎలా తెలుస్తుంది? అది 2000 సంవత్సరాల క్రితం నాటి భాషలు. ఒక్కొక్క భాషకి ఒక్కొక్క చరిత్ర ఉంటుంది. నువ్వు తమిళనాడు భాషను అభిమానించావు, ప్రేమించావు, తప్పేం లేదు. మీరు ఆ భాషతోటే చచ్చిపోతున్నారు, ఆ తమిళనాడు ప్రాంతంతోనే చస్తున్నారు, మిగతా వాళ్ళని చులకన భావంతో చూస్తున్నారు, అయినా సరే భరిస్తున్నారు. ఏదో పక్కనే శ్రీలంక అవతలేదో పుట్టినట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. సరే, అంత అయిపోయింది. ఇప్పుడేమొచ్చేసి కర్ణాటకలో ప్రజలందరూ దీని గురించి తీవ్రంగా వ్యతిరేకించారు. నీకెందుకు భాష గురించి, నువ్వు వెంటనే ఆ మాటలు వెనక్కి తీసుకో అంటూ ఇప్పుడు ప్రతిపక్షము, పాలక పక్షము, మిగతా రాజకీయ పార్టీలు, విద్యార్థులు అందరూ మూకుమ్మడిగా కమల్ హాసన్ పై దాడి చేశారు. నేను క్షమాపణ చెప్పను, నేనేం తప్పు చేయలేదు అన్నాడు. నువ్వు తప్పు చేయనోడివి మళ్ళీ 3వ తారీఖు అంటే ఈ రోజు సినిమాని ఆపేస్తున్నారు, ఈ సినిమాని రిలీజ్ అయ్యే విధంగా మీరు చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టులోనేమొచ్చి రిట్ పిటిషన్ దాఖలు చేశాడు. ఇప్పుడు తప్పు చేసింది నువ్వు, సరే నువ్వు కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే కర్ణాటక హైకోర్టు చూసింది. కర్ణాటక హైకోర్టు ఏం చేస్తుంది? కర్ణాటక హైకోర్టు కూడా కర్ణాటక భాషనే కదా ప్రేమిస్తుంది. నువ్వు నీ భాషను ప్రేమించినప్పుడు, ఇతర భాషలు నువ్వు కించపరిచినప్పుడు ఏ విధంగా ఆమోదించాలయ్యా విశ్వనటుడా? సో కర్ణాటక హైకోర్టు కూడా ఈ విశ్వనటుడికి గట్టిగా ఇచ్చి పడేసింది. తప్పు చేసి తప్పుడు మాటలు మాట్లాడి మళ్ళీ నీ సినిమా రిలీజ్ చెయ్యాలా? నువ్వు క్షమాపణలు చెప్పవా? నువ్వు చరిత్రకారుడవా? నీకు అంత తెలిసేంటయ్యా అంటూ హైకోర్టు అయితే గట్టిగా ఇచ్చి పడేసింది. కర్ణాటక హైకోర్టు జస్టిస్ నాగరత్నం గారు అయితే కమల్ హాసన్కి విచ్చలవిడిగా ఇచ్చి పడేశారు. ప్రజల మనోభావాలు దెబ్బతీసే హక్కు ఎవరికీ లేదు, ఏ పౌరుడికి లేదు. ఇతర ప్రజలు నువ్వు ఏ విధంగా అవహేళన చేస్తావు, ఏ విధంగా చులకన భావంతో మాట్లాడతావు? దీని గురించి క్షమాపణ చెప్పు, దీని గురించి మాట్లాడు, వివరణ ఇవ్వు అంటూ ఇప్పుడు కర్ణాటక హైకోర్టు అయితే ఈ విశ్వనటుడికి ఇచ్చి పడేసింది.